అందరికీ శుభ మధ్యాహ్నం.
శుభ మధ్యాహ్నం.
ఈరోజు మేము డాక్టర్ ముకులా ముకురాల రామారెడ్డి రచించిన వలసకూలి గేయాన్ని పాడబోతున్నాం.
కూలి మస్తుగా దొరుకుతాదని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావులే బరి, ఎన్నడొస్తావులే బరి, పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో వాన పాములు ఎండిన, చినుకురాలే ఆశ లేదని చెర్ల కుంటలు పర్రెవడనని, చినుకురాలే ఆశ లేదని చెర్ల కుంటలు పర్రెవడనని, కూలి మస్తుగా దొరుకుతాదని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావులే బరి, ఎన్నడొస్తావులే బరి, పాలమూరి జాలరి. చాలువానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌటమడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని, పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావులే బరి, ఎన్నడొస్తావులే బరి, పాలమూరి జాలరి. కొడెలు గాలాల గడలు గుడిసెలు విసిరిపోతివా, నజాకతు నైలాను వలనే నడుం చుట్టుకపోతివా, తిరిగి మన్నెం కొండ దేవుని దిక్కు మొక్కుతు పోతివా, తిరిగి మన్నెం కొండ దేవుని దిక్కు మొక్కుతు పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావులే బరి, ఎన్నడొస్తావులే బరి, పాలమూరి జాలరి. మెరిగే చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా.
మెరిగె చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా, ఎన్నడొస్తవులే బరి, ఎన్నడొస్తవులే బరి, పాలమూరి జాలరి. కోస్త బెస్తల పడవలల్లో కూలివయ్యిన కర్మమెందుకు, ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు. కోస్త బెస్తల పడవలల్లో కూలివయ్యిన కర్మమెందుకు, ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు. ఏడ ఉంటివోలేబరి, ఏడ ఉంటివోలేబరి, ఎన్నడొస్తవు జాలరి. ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నం వెళ్ళిపాయే. ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంటూ, ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంటూ, జలపిడుగు పొర్లాడి భద్రాచలం మెట్లకు తాకెనంట, జలపిడుగు పొర్లాడి భద్రాచలం మెట్లకు తాకెనంట.
ఎక్కడుంటివి లేబరి,
ఎక్కడుంటివి లేబరి, ఎన్నడొస్తవు జాలరి.
కూలి
మస్తుగా దొరుకుతాదని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి, ఎన్నడొస్తవు లేబరి, పాలమూరి జాలరి.
ధన్యవాదాలు.